రామారావు ఆ పేరు వినగానే గుడిలో గంట శబ్దం విన్నంత భరోసా వస్తుంది రామారావు ఎస్పీఎల్ గా ఉన్న మా స్కూల్లో ఆడపిల్లలందరం శివంగుల్లా బ్రతికేవాళ్ళం అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది ఏ ఆనందో సిమళీ నుంచొమ్ముతాండవారా మాస్టర్ పాఠం మొదలు పెట్టినారు లోపలిగో కాలక్రమేణా మానే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేసా హిందీ లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరూ దేనికి పనికిరారు సార్ మాతృభాషతో పాటు పరభాష నేర్చుకోవడం తప్ప కాదు సార్ కానీ భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి రోజులు గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికీ రెండు బస్సులు వెళ్ళిపోయాయి నువ్వు నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతాది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ల ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లు తాళి కట్టి నన్ను పెళ్లి మా జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం చేసుకునేవాళ్ళం అనుకున్నట్లే రామాకి ఉద్యోగం వచ్చింది మా పిల్లికి ఏ అడ్డంకి లేదు కదా

అబ్బాయి వాళ్ళు వచ్చారు అమ్మాయిని తీసుకురండి అలాగే అండి ఒక్కగానొక్క కూతురు పేరు నందిని అనేది జౌరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసి వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికే పెళ్ళయిపోయినాది మాలిని పెళ్లి మాలని పెళ్లి అయిపోతే కారణాలు తెలీదు మాలినికి పెళ్లి జరిగిపోయినాదని తెలిసి నువ్వు ఎట్ట రియాక్ట్ అవుతావు అని మేము బేజారైపోయినాము తండ్రిగా నీకు మంచి తోడిని వెదిక్కి పెట్టడం నా బాధ్యత నిర్ణయం నీ అక్క లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్ళి గుప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చూసుకుని ఉంటావు నువ్వు దించుకునే తప్పేం చేయలేదు మళ్ళీ మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకటి నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటానికి నేను రమ్మలేదు నిన్ను చూసి చాలా రోజులు ఇంకగా చూద్దామని చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు నీకు ఏ సమాధానం చెప్పుకోవాలని రోజులు ఎంత మదన పడ్డానో తెలుసు ఒక పసిపాపని కిందకి దించినంత తెలియగా నా గుండెల మీద బరువు ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్లి అప్పాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే పెళ్లి జరిగిపోయింది

త్వరలోనే పని పూర్తి చేసి మొత్తం సమాచారం ఇస్తా నన్ను నమ్మండి సార్ సరే తర్వాత చూద్దాం నువ్వు సరే సార్ ఏంటో మెజిస్ట్రేట్ గారు ఇటు వచ్చారు మాతో పని ఏందో అరే ఇది మిస్సింగ్ కేసు మాయ్ నువ్వేనా మాలి అంటే అదే టన్నులు టన్నులు ఉత్తరాలు రాస్తుంటావు ఇంకా ఈ కేసులో ఏం దొరకలేదు దొరకగానే చెప్తాను

నేను నా పైనకే చెప్పను ఓ అడగడానికి వచ్చారు సరే మేమేం ప్రోగ్రెస్ చేయలేదు అనుకుందాం అనుకుందాం మాట వరుసకి ఆ తప్పైనాడు పెళ్ళం సొంత వాళ్ళు కూడా ఎత్తుకుంటారు కదా మరి వాళ్ళేం ప్రోగ్రెస్ సాధించారు పెద్దానికి పెద్దోరు పోలిసి పట్టమే పలుపులు బార్లు తెలుసు అయినా ఇందులో మీకు అంత ఇంట్రెస్ట్ ఏందో మా నువ్వే తప్పుగా అనుకోగాక ఆమెకి తోడుగా నేను ఇక్కడికి రిక్వెస్ట్ చేయడానికి రాలేదు ఒక సబ్ డివిజన్ మ్యాజిస్ట్రేట్ గా నా పరిధిలో ఉన్న ఒక పౌరుడు మిస్ అయ్యాడు దాని గురించి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను సార్ వాడెవరో సురేంద్ర అంట ఊరం తప్పులు చేసి పారిపోయాడని వేరే ఎవరితోనైనా చీటింగ్ కేసు పెట్టించు ఓకే సార్ కావాలని కనుమరుగైన రిపోర్ట్ రాసి వాడు కేసు క్లోజ్ చేయి ప్రతి ఓడికి జవాబు చెప్పాలంటే దేవుడు రోజు నలభై ఎనిమిది గంటలు ఇచ్చు కాదు సరిపోండి పోండి మేము భోజనాలు పెట్టాం ఇక్కడే నా జీవితం ఎవడెవడో రావడం అడ్డమైన అడగటం ఎంతో ఇది శ్రీకాకుళంలో వీడేసిన ఎగస్ట్రాలకి

రెండు లాకప్ డెత్లు జరిగాయి నిన్ను ఎంక్వైరీ పేరుతో మూడు పోట్ల ఆఫీస్ చుట్టూ తిప్పి ఇంట్లో కూర్చోబెడతాను ఇల్లడు లేదు చూడండిరా వల్ల కావట్లేదు రామే కనపడిన ప్రతిసారి ఏదో కొత్త రూల్స్ చెప్పి వాయించి వాయించి వదులుతున్నాడు అతను పట్టుకున్న గిఫ్ట్ బాక్స్ మీద వర్మ అని పేరు రాసింది చూడు ఇప్పుడు అతను అడ్రస్ పట్టుకోవాలి సురేంద్ర బిజినెస్లో హెల్ప్ కోసం వెళ్ళాడంటే వరమ కూడా బిజినెస్ మ్యాన్ అయి ఉండాలి ఓకే మీ ఇంట్లో పాత క్యాలెండర్లు డైరీలు ఉంటాయి తీసుకుని